యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వాక్యం చూడండి. ఇశ్రాయేలు కుమారి, సరిహద్దు రాళ్లను పాతించు, దోవసూపు స్తంభములను నిలువబెట్టుము. నీ వెళ్ళు రాజమార్గము తట్టు నీ మనసు నిలుపుకొనుము, తిరుగుము, ఈ నీ పట్టణంలోకి తిరిగాము. నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడు? నే సోదరా, అటు ఇటు తిరగటం మాను, వాటి మీద వీటి మీద మనసు పెట్టడం మాను. ఆత్మ శారీరక చంపు, ప్రార్థన చేయి. సరిహద్దురాలు పాటించు. నీకు ఒక హద్దు కావాలి. ఏమిటి హద్దు? సోమరియేలా నిద్రించెదవు, ఈ ధరలో లేకెను సమయమిదే. సోమరియేలా. ఏ సోదరా, సరిహద్దురాలు పదుకోవాలి. పరలోకం అనే మహాపరిశుద్ధ పట్టణంలో నీ కొరకు ఏర్పరచబడి నివాసంకు నీవు వెళ్ళవాలంటే నువ్వు ఒక సరిహద్దురాలు ఏర్పరచుకోవాలి. ఏంటో సరిహద్దు? దుష్ట ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలువక, అపహాసులు కూర్చుని కూర్చునకు, నీ కాళ్ళు ఇటు అటు పరుగులేయకూడదు. నా నడిపించిన దేవుని సేవకులు అని చెప్పాడు. అబ్బాయి, కుక్కను చూసావా? అది ఎప్పుడు దాని కాళ్ళకు చోట నువ్వు ఆ ఇంటికి ఆ ఇంటికి ఆ ఇంటికి ఆ ఇంటికి పరిగెత్తి ఏం పని ఊరికే పరిగెత్తి అలా పరిగెయ్యవద్దు. నువ్వు అటు ఇటు నీ సమయాన్ని పాడు చేసుకోవద్దు, కుక్కలాగా తిరగవద్దు. దేవుని ధర్మశాస్త్రంలో కూర్చో, వాక్యం ధ్యానం చేయి, ప్రార్థన చేయి, దేవుడు నిన్ను బాగు చేస్తాడు. సరిహద్దు వాక్య ప్రకారం జీవిస్తాను నేను. నేను మార్గం తప్పను. నా తండ్రి నా క్రీస్తు వారి మార్గం నేను నడుస్తాను. ఆ మార్గం నడిస్తేనే ఆయన నా రాజ్యానికి నడిపిస్తాడు. ఆ దివ్య గుమ్మం దగ్గర నడిపిస్తాడు. నా గొర్రెలు నా స్వరం నేను అవి నన్ను వెంబడించు, నేను వాటికి నిత్య జీవాన్ని ఇస్తాను. నాకు ద్వారపాలకుడు తలుపు తెస్తాడు. నేను లోపలికి వెళ్తాను, నా గొర్రెలు నా వెంట లోపలికి వస్తాయి. అవి లోపలికి వెళ్ళి లోపలికి వస్తే మేత మేస్తాయి.
సోదరుడు, ఎంత సంతోషం తెలుసునా? నీ ఆత్మీయ జీవితంలో ఉండే సంతోషము శరీరానుసారం జీవితంలో ఉండదు. శరీరానుసారం జీవించినంత కాలము నిజమైన సంతోషం అనుభవించలేము. కానీ శత్రువు ఉన్నాడు, నీ నివాసాన్ని మన నివాసాన్ని మనం వెళ్లకుండా వాడు అడ్డుకుంటూ ఉంటాడు. తాను చెరపట్టబడిన వారిని తన నివాసంలోకి వెళ్లకుండా అడ్డుకునేవాడు అడ్డుకుంటాడు. నువ్వు వెళ్లకుండా ఏదో ఒకటి పెడతాడు. అయితే నీ వాక్యం చదువుకుంటున్నప్పుడు నీకు అర్థమవుతుంది. అందుకని సరిహద్దులు మొదటేమో పాపాన్ని విడిచిపెట్టాలి, మొదటేమో వాక్యం చదివి వాక్య ప్రకారం. రెండవదిగా ఏమన్నా చూస్తున్నా, దోవసూపు స్తంభములు నిరూపము. ఏమిటి ఆ స్తంభములు? నీ వాక్యం నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగు. నిలబెట్టు అక్కడ. నేను పాపము చేయకున్నట్లు మీ వాక్యం నా హృదయం పదిలపరచు. నిలబెట్టుకో స్తంభాలు, వాక్యం నీ హృదయంలో నిలబెట్టుకో. వాక్యం చూస్తూ ఉండు. నువ్వు ఎక్కడికి వెళ్ళబోతున్నావు, వెళ్ళవచ్చునా? ఏ సోదరా, మనుషునికి సాక్ష్యమే. భక్త్ సింగ్ గారు వెనుకొక తిరగలేదు. ప్రభువా నన్ను ఇక్కడికి వెళ్ళమంటావా, ప్రభువా ఈ స్థలానికి వెళ్ళనా అడిగేవాడు దేవుడు. అందువల్లే ఆయన ఈ లోకం నుంచి యాత్ర ముగించినప్పుడు సూర్యుడు మసకబడిన నిరీక్షణ తెలుసిన సోదరులారా. కనుక మన ఆశలు ఎలా ఉన్నాయి? మాకు వింటున్నాం చాలా కాలం, ఎంత నేర్చుకుంటున్నాం. త్రోవ చూపు స్తంభములను నిలువబెట్టు, నీ వెళ్ళిన రాజమార్గముతో నీ మనస్సు నిలుపుకోము. ఎక్కడి నుంచి వెళ్ళాడు? తండ్రి నుంచి బయటికి వెళ్ళాడు. తండ్రి బ్రతుకున్నాడు, వెళ్ళవద్దు నా కుమారుడా, నేను క్షమిస్తాను, నీకు సో నీ హృదయం నీ కన్నీరు తుడుస్తాను, నిన్ను ఆదరిస్తాను, సంతోషిస్తాను. నా నుండి వెళ్తే నీకు క్షేమం లేదు. కానీ వెళ్ళినాడు. వెళ్తే ఏముంటుందండి? ఇర్మియా రెండు పదిహేడు, నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గములో నడిపించుడగా నీవు ఆయన విసర్జించడం వల్ల
దేవుడైన యెహోవా నీవు ఆయన విసర్జించడం వలన నీకు నీవే ఈ బాధ కలుగు చేసుకుంటే కదా.
నీకు నీవే ఈ బాధ కలుగు చేసుకున్నావు.
నీవు చీకటి నీళ్లు త్రాగుటకు.
చూడండి, ఎందుకు నువ్వు లోకాలకు వెళ్ళాలి? నువ్వు ఎందుకు అటు ఇటు తిరగాలి? మానుకో, రా నా దగ్గరకు రా, నేను నీకు నిత్య జీవిస్తాను, నీకు సంతోషిస్తాను, సమాధానం ఇస్తాను. కుమారుడు వెళ్ళవద్దు. కానీ కుమారుడు వెళ్ళినందువల్ల దిమ్మరింపబడినాడు. పందులు తిని పుట్టుకుంటారు. పందులు కాయు అని పందులు మేపు వారికి ఆ అతనికి ఆ పందుల యజమానికి దాసులు ఎవడాడు? సాతాను. నిన్ను ఏలుతూ ఉంటాడు, నిన్ను విడిచిపెట్టాడు. ప్రార్థన చేయకుండా నీ నోరు మోస్తాడు. పాపం ఒప్పుకోకుండా నీ నోరు మోస్తాడు. పాపం చేయకుండా నీ కాళ్ళను బంధింపుకొని కాళ్ళు పరుగులేపిస్తాడు. కనుకనే బంధించి దిమ్మరిస్తాడు. అయితే అర్థం చేసుకున్న దిమ్మరింపబడిన తర్వాత నా తండ్రి ప్రేమ, నువ్వు ఎలాంటి వ్యక్తివైనా, ఎలాంటి పాపివైనా ఆయన దగ్గరికి వచ్చి అడగలి. ఆయన దగ్గరికి వచ్చి ఈ పాపాన్ని ఒప్పుకో. ప్రభువా తండ్రి, నేను యోగ్యుడను కాను, మీ ప్రేమ నాకు అర్థం కాలేదు, మిమ్మల్ని తిరుగుబాటు చేసినాను, మీ మీద లోకమే క్షేమం అనుకున్నాను. మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి, మాధుర్య ప్రేమ ప్రపంచము చూపేసు. ఏ సోదరా, నీకు ధైర్యం ఇస్తే దేవుడు ఉన్నాడు. ఆ శిలువ వైపు చూడు, నువ్వు భయపడవద్దు. నువ్వు ఎలాంటి వ్యక్తివైనా భయపడవద్దు. శిలువలో నీ కొరకు ప్రాణం పెట్టి ఆ రక్తము చిందించి నీ పాపముల కొరకు ఆయన సిద్ధపడ్డాడు. శిలువ వైపు చూడు, నీ పాపములు ఆయన దగ్గర ఒప్పుకో. ప్రభువా తండ్రి, నేను యోగ్యుడిని కాదు, తిరుగుబాటు ధోరణి, స్వేచ్ఛను కోరిన వ్యక్తిని, మీ ప్రేమ అర్థం చేసుకోలేకపోయాను, దిమ్మరించిన శత్రువు, నన్ను క్షమించు. వస్తావా? ఏమంటారు తెలుసునా? చూడండి, నీవు వెళ్ళిన రాజమార్గము తట్టు నీ మనసు నిలుపుకును. తండ్రి ఇంటి వైపు, తండ్రి వైపు మనసు నిలుపుకున్నాడు. అయా నన్ను క్షమించు. వస్తున్నాడు మార్గంలో. నీ మనస్సు నిలుపుకొనుము, తిరుగుము, ఈ నీ పట్టణంలోకి తిరిగి రమ్ము. ఎన్నాళ్ళు ఈ చోటు తిరుగుతావు?